హరే కృష్ణ! అందరూ ఎలా ఉన్నారు? ఈరోజైతే జాస్మిన్స్తో సెంటర్ clip చేస్తున్నానండి. మీకు బిఫోర్ చూపించాను కదా, రబ్బర్ బ్యాండ్ చేసి, ఇప్పుడైతే సెంటర్ clip అనమాట. ఒరిజినల్ జాస్మిన్స్కి అలాగే మనం ఇప్పుడు ఏదైతే ఆర్టిఫిషియల్ తీసుకొచ్చామో దానికి వేరియేషన్ అయితే చూడండి. నాకైతే ఇవి క్వాలిటీ చాలా చాలా బాగా నచ్చాయి కాబట్టి జస్ట్ నాకు మేకింగ్ వరకు కూడా తెప్పించుకున్నాను. అండ్ మీకు కూడా కావాలి అంటే నేను తెప్పిస్తాను. బట్ ఇప్పటివరకు నన్ను ఎవరూ అడగలేదు కాబట్టి వాటి జోలికైతే పోదలుచుకోలేదు. ఎవరికైనా కస్టమైజేషన్కి కావాలి అంటే మాత్రం చేస్తాను. మెటీరియల్ సేల్ చేయడానికైతే లేదు. అండ్ దీంట్లో చూసారా, కాడలు కొంచెం గ్రీన్ కలర్లో పొడవుగా ఉన్నాయి కదా, వీటిని మనం కట్ చేసినప్పుడు చాలా జాగ్రత్తగా కట్ చేసుకోవాలండి. ఎందుకంటే మన హ్యాండ్లో కట్ చేసేటప్పుడు ఫ్రంట్ సైడ్ అంటే ఏదైతే అరచేయి ఉంటుందో అది కట్ అయిపోయే ఛాన్స్ అయితే డెఫినెట్గా ఉంటుంది. ఏదైతే ఆ కాడ ఉందో అది కట్ చేసినప్పుడు చాలా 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 జాగ్రత్తగా కట్ చేయండి. ఎందుకంటే నేను ఆల్రెడీ ఇప్పటికి 2-3 టైమ్స్ దెబ్బ తిన్నాను, అందుకే చెప్తున్నాను. ఇలాంటివి టిప్స్ అని అనుకుంటారో లేదో మరి నాకు తెలియదండి, ఇది కూడా ఒక టిప్పే. కేర్ఫుల్గా అంటే మనం జనరల్గా తాడు కట్ చేసినప్పుడు థ్రెడ్స్ ఏదైతే ర్యాప్ చేసినప్పుడు కట్ చేస్తామో అలా కాకుండా కొంచెం ఎండింగ్లో పట్టుకొని కట్ చేయండి, రిస్క్ తక్కువ ఉంటుంది. అండ్ నేనైతే ఈ జాస్మిన్స్ చూస్ చేసుకున్నాను, దీంతో కస్టమైజ్ చేస్తున్నాను. నేనైతే ఫస్ట్ బ్యారెట్ clip తీసుకున్నానండి. మిడిల్ ఎండింగ్ ఏదైతే ఉందో అక్కడ మిడిల్లో పెట్టుకున్నాను. తర్వాత సైడ్స్ 2 అనేది స్లాంటింగ్గా పెట్టాను. ఇలా పెట్టుకుంటున్నప్పుడు నేను కంప్లీట్గా ఎడ్జెస్ ఏదైతే ఉందో కంప్లీట్గా నేను B7000 glue పెట్టేశాను. కాకపోతే అప్పుడే నా మొబైల్ ప్రాబ్లం అయితే వచ్చింది. సో కంప్లీట్గా పెట్టినంత వరకు నేను షూట్ అయితే చేయలేదు. జస్ట్ ఇక్కడ ఒక చిన్న ట్రిక్ ఏంటంటే కొంచెం స్లాంటింగ్గా పెట్టాలి. జస్ట్ నాకు మిడిల్లో ఉన్నదానికి అంటే 4 ఎండింగ్స్ ఉంటాయి కదా మనకి, అంటే 2 ఎండింగ్స్ ఉంటాయి, మిడిల్లో మాత్రం స్ట్రైట్ వస్తుంది అనమాట. సో దానికి డిఫరెన్స్ ఏంటంటే మిడిల్లో నాకు 4 పీసెస్ అయితే పడ్డాయి డెఫినెట్గా. సో కాబట్టి చూసుకోండి, మనకి అంతే జస్ట్ మిడిల్లో ఏదైతే ఉందో ఆ విడ్త్ దగ్గర మనం ఎగ్జాక్ట్గా చూసుకోవాలి. స్టార్టింగ్ చూడండి, ఇది స్ట్రైట్ ఉంది కదా, ఈ రెండు కూడా కొంచెం స్లాంటింగ్గా ఉన్నాయి. సేమ్ అంతే, కిందను కూడా సేమ్ అలాగే పెట్టుకోవాలి. కంప్లీట్ వీడియో షూట్ చేయడానికి పాసిబిలిటీ లేదు, ఎందుకంటే మొబైల్ స్టోరేజ్ అనేది నాలాగా వర్క్ చేసే వాళ్ళందరికీ చాలా అంటే చాలా చాలా ఇంపార్టెంట్ అండి. పబ్లిక్లో మేము ఏదైతే వాట్సాప్ నెంబర్ పెట్టేశామో అట్లీస్ట్ ఇన్ఫర్మేషన్ లేకున్నా చాలామంది గ్రూప్స్లో జాయిన్ చేసేస్తున్నారు. మేము మా దగ్గర కస్టమర్స్ కాబట్టి మేము ఇమీడియట్గా లెఫ్ట్ అవ్వలేకపోతున్నాము, అలా అని అందులో ఉండలేకపోతున్నాము. దయచేసి అర్థం చేసుకోండి. ఇంకొంతమంది అయితే అసలు మన దగ్గర ఒక్క రూపాయి కూడా ఎప్పుడూ కొన్నది లేదు, మన వీడియో సబ్స్క్రైబ్ చేసింది లేదు, వాళ్ళు కూడా అంతే చేస్తున్నారు. సో ప్లీజ్ అండర్స్టాండ్. దయచేసి ఎవ్వరూ కూడా ఇలా ఇన్ఫర్మేషన్ లేకుండా చేయొద్దు. కొంతమంది చాలా చాలా మంచి వాళ్ళు గ్రూప్ ఇన్విటేషన్ పంపిస్తారు, జాయిన్ అవ్వండి అని చెప్పి. సో అది ఫైనల్గా ఇదైతే నేను ఫస్ట్ లేయర్ మేక్ చేసేసాను. సెకండ్ లేయర్లో వచ్చేసరికి ఏంటంటే ఫస్ట్ మనకి ఈ చివర 3 ఈ చివర 3 ఉన్నాయి కదా, ఆ గ్యాప్లో ఒక్కటి పెట్టుకున్నాను. తర్వాత నుంచి మాత్రం 2 2 అడ్జస్ట్ చేసుకుంటూ వచ్చానండి. సో అది మీరు వన్స్ చేసినప్పుడు మీకే ఈజీగా అండర్స్టాండ్ అయిపోతుంది. ఇప్పటివరకు మనం ఎన్నో జాస్మిన్స్తో మేకింగ్స్ అనేది చేసి చూపించాను కాబట్టి మీకు ఏమీ పెద్దగా ఇబ్బంది అయితే ఉండదు, డెఫినెట్గా మీకు అర్థమైపోతుంది. అండ్ ఇది వచ్చేసరికి మనకి మేకింగ్ చేసేటప్పుడు టిప్స్ చెప్పరు అని ఒక మేడం కామెంట్ చేశారు కదా, సో ఇది టిప్పే అండి. మీరు అబ్జర్వ్ చేస్తే నేను లిడ్ అనేది క్లోజ్ చేయటం మర్చిపోయాను, దానివల్ల గ్లూ ఆటోమేటిక్గా బయటకు వచ్చేసింది. సో చాలా ఎక్కువ గ్లూ వచ్చింది, చూసారా ఇక్కడ మీకు కనిపిస్తుందా, దీనిపైన పడిందనమాట. సో ఇలా చాలా వరకు వేస్ట్ అయిపోతుందండి. సో అలా కాకుండా ఉండాలి. అలా వేస్ట్ అయిపోయినా పర్వాలేదు కానీ గ్లూ లోపలికి ఏంటంటే ఎయిర్ అనేది వెళ్ళిపోయి కొంచెం గట్టి పడిపోతుంది. సో దానివల్ల మనకి కొంచెం ఫ్రీగా రాదు గ్లూ అనేది. కాబట్టి మీరు మేక్ చేస్తున్నప్పుడు ఏదైతే B7000 use చేస్తారో వెంటనే ఇమీడియట్గా లిడ్ అనేది క్లోజ్ చేసుకోండి. అండ్ ఫైనల్గా వీడియో తీయటానికి అసలు క్యామ్ ఆన్ కూడా అవ్వలేదండి, అంత కంప్లీట్గా స్టోరేజ్ అయిపోయింది. సో అందుకే ఇమీడియట్గా వాయిస్ ఇచ్చి అప్లోడ్ పెట్టేస్తున్నాను షెడ్యూల్ చేసేసి, ఎందుకంటే వీడియో డిలీట్ చేసేసుకోవచ్చు అని చెప్పి. సో ఫైనల్ లుక్ అయితే ఇలా వచ్చిందండి. నాకు చాలా చాలా బాగా అనిపించింది. ఇదైతే మా అత్తగారికి చేశాను. యాక్చువల్గా నేనే ఉంచుకుందాం అనుకున్నాను, కానీ ఆవిడకి ఏదో ఒకటి చేసి పట్టుకెళ్ళాలి కదా అన్నట్టుగా చేశాను. వీకెండ్ అయితే అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్తున్నాము. సో ఇదైతే మా అత్తగారికి. అలాగే లాస్ట్ టైం చేసుకున్నాను కదా రబ్బర్ బ్యాండ్, ఇదైతే నాకు. దీనికి ఎన్ని పీసెస్ పడ్డాయి అనేది నేను కౌంట్ చేయలేదు. ప్రైస్ అనేది ఇమీడియట్గా అయితే చెప్పలేను, because ఎందుకంటే కౌంటింగ్ అయితే చేయలేదు. అండ్ వీకెండ్ సాటర్డే సండే వరకు కాకుండా ఫ్రైడేనే అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతున్నాము కాబట్టి ఇమీడియట్గా షెడ్యూల్స్ అనేది చేసేసుకుంటున్నాను. మీకు ఎవరికైనా కావాలి అనుకుంటే స్క్రీన్ పైన కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేయండి. Thank you so much for watching. Bye.